సైనైడ్ ని సైలెంట్ గా బాడీలోకి ఎక్కిస్తే సచ్ ఊరుకుంటాడు ఉట్టి బిల్డప్ పోలీసులకు అంత సీన్ లేదు ఏంటి మొదలు పెడదామా ఎవరు బ్యాంక్ లో మాత్రమే కాదు ఈ సర్కార్ వచ్చాక ఎక్కడ చూసినా పగడి దోపిడే దీంతో రాజకీయం చేయాలనుకుంటున్నారా చాలే బాగుండే అవతలకి ఏం లా అండ్ ఆర్డర్ పోలీసులు మెయింటైన్ చేస్తున్నది బ్యాంకు లో ఇరుక్కున్న జనానికి ఏమన్నా ఉంటారేమో పొరుగురోళ్ళే మామూలు కారు వాళ్ళని తన్ని తగిలేయాలి నీ అయ్యా ఏంట్రా చూపు పొండ్రా మీ ఊరికి పొండే బాబు ఏంటన్నా Baby, your friend's bank is under attack. See? You have to get the internet with your friends. You have to get the internet with your friends. You have to get the internet with your friends. Hello? నంబర్ త్రీ ఉండు మళ్ళీ చేస్తా నమస్తే జీ ఏపీసీఎం తో మీరు మాట్లాడితే బాగుంటుంది ఇప్పటికే షేర్ వాల్యూ టూ రూపీస్ తగ్గిపోయింది నా ఎదుగుదల మిగతా బ్యాంక్ వాళ్ళకి నచ్చలేదు వాళ్లే ఏదో చేశారనుకుంటా మాట్లాడాను క్రేష్ సీఎం అంతా చూసుకుంటాను చెప్పారు యూ డోంట్ వరీ సిచ్యువేషన్ డైరెక్ట్ గా వెళ్ళి హ్యాండిల్ చేస్తారంటారు అందరినీ సురక్షితంగా బయటకు తీసుకురావడం పోలీసుల బాధ్యత మీరు ధైర్యంగా ఇంటికి వెళ్ళండి ఏంటి అంటే ఏమంటున్నాడు మీ వాడు సార్ నాకేమీ తెలీదు సార్ ఎండ దంచేస్తోంది కదా చాలా కూల్ గా డీల్ చేస్తున్నాడు మీ వాడు లోపల వేసి ఉందా సార్ నా అయ్యేదొట్టు నాకేమీ తెలియదు సార్ పట్ట పగలు బ్యాంక్ లోకి చొరబడి కమాండోస్ ని షూట్ చేసి పబ్లిక్ ని బందీలుగా ఉంచి మనకి చుక్కలు చూపిస్తున్నాడు అంటే వాడు ఎస్కేప్ ప్లాన్ ఏంటి బ్యాంక్ బ్లూ ప్రింట్ అడగండి సార్ హెలికాప్టర్ ఏదైనా బుక్ అయిందేమో చూడండి కోస్టల్ ఏదైనా మూమెంట్ ఉందని చూడండి మన డిపార్ట్మెంట్ మొత్తాన్ని అలర్ట్ చేయండి అలాగే హాస్పిటల్ లో దెబ్బ కమాండోస్ ని కాంటాక్ట్ చేయండి సార్ I have two kids, sir. హెల్ప్ me, sir. నాతోనే ఉండమ్మా ఇక్కడ మొత్తం డబ్బుని కౌన్చిను దాన్ని నువ్వు రికార్డ్ చేయి కమలు అనుమానించే విధంగా ఎవరైనా ఉంటే పెడితే నాకు మాట్లాడే సార్ మాత్రం బ్యాంక్ ఏపీ స్టేట్ హెడ్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల జెస్ట్ లో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఎక్కువగా స్టోర్ చేసి ఉంచాం ఐదు వందల కోట్లను కొట్టేస్తే మాకది పెద్ద ప్రాబ్లం సార్ సార్ వీళ్ళు ఇన్సూరెన్స్ మా కంపెనీలోనే చేశారు ఆ డబ్బును దోచుకుంటే కంపెనీకి పెద్ద లాస్ అవుతుంది సార్ మీ ఫుల్ టీమ్ కి ఫుడ్ అండ్ బెవరేజెస్ మేము స్పాన్సర్ చేస్తాం సార్ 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 రండి బ్యాంక్ లో ఒక పేపర్ ముక్క కూడా బయటికి వెళ్ళదు డోంట్ వరీ సేఫ్ జోన్ లో వెయిట్ చేయండి రెండు కెమెరాలు అయిపోయాయి సార్ ఇంకా ఐదు కెమెరాలు ఉన్నాయి వన్ అవర్ సార్ ఫాస్ట్ సార్ మీరు తప్పుగా అనుకోనంటే వాడి కోరికేంటో అడిగి తీర్చేస్తే అడగండి అడిగి తీర్చేయండి మీ కోరికేంటో చెప్పారంటే డబ్బు తీసుకుని తప్పించుకోవడానికి చెప్పండి సార్ కారు కావాలా హెలికాప్టర్ తను తప్పించుకుపోతారా అయితే మరి ఏం కావాలి జలాంతర్గామి కావాలి ఈ సముద్ర పడుగున పెడుతుంది ఆ జలాంతర్గామి కావాలి మీకు మైండ్ దొబ్బిందా జలాంతర్గా ఎందుకు సార్ అమౌంట్ చాలా ఎక్కువ కదా అంటూ దాన్ని కార్లు తీసుకెళ్తే సందు తిరిగే లోపల పట్టుకుంటారు అవును సార్ మేము పట్టేసుకుంటాం అమౌంట్ జలంతర్గామిలోకి ఎక్కిస్తే చేయలేరు కదా ఇండియన్ బోర్డర్ దాటాక పంపించేస్తా జలంతర్గామి మిలిటరీ వాళ్ళ దగ్గర మాత్రమే ఉంటుంది సార్ ఒక రోజు రెంట్ కడగండి సార్ జలాంతర్గామిలో తీసుకెళ్ళేంత డబ్బు బ్యాంక్ లో ఉందంటావాడు చెప్పలేదా అమ్మా లేదు నాన్న లేడు అక్క చెల్లి ఉంది ఏం కావాలి అనవసరంగా కెలి కొద్దిలేసావు ఆ కాలేజీ కాంటాక్ట్లో ఉందా ఓయ్ అది మీ ఏసీని ఇంట్రో చేసి పెట్టమని అడుగుతుంది అయ్యా పెద్దగా ఎక్స్పెక్ట్ చేస్తుంది వెళ్ళి దాంతో చెప్పు వచ్చే వారం కూడా కలికి ట్రాన్స్ఫర్ అవుతున్నా మంత్లీ మామూల్యే ఐదు లక్షలు వస్తాయని లాల్చీ పైజమా నువ్వు కొనిచ్చేయి చేయపో నేను కొనుక్కుంటా అరే కళ్ళల్లోనే ఉందయ్యా కళ్ళల్లోనా లేక ఆ దొంగతో పట్టుబడగానే మాట్లాడొచ్చాను అడుగు వాడు దొంగతో అయితే నువ్వు నువ్వు అందరం అంతే అమ్మా లేదు లేడు డబ్బుతో తప్పించుకెళ్ళడానికి జలంతర్గా అవి కావాలన్న మైకేల్ జాక్సన్ అయ్యామ స్థితిలోకి వెళ్ళిన పోలీసులు గంభీరంగా వెళ్ళిన కమిషనరీ ఎగదాళి చేసిన మైకేల్ జాక్సన్ అని కమిషనర్తో ఆడుకుంటేనే మేము ఇప్పుడే ఫ్లై పోవాలి రోడ్డు మీద చూట్ చేశాము మా అందరి పేర్లు తెలుసుకున్నాడు సార్ బయట ఎవరు ఎవరొస్తున్నారు ఏం జరుగుతుందో వాడికి ఎలాగో తెలుస్తోంది సార్ ఒక క్రిమినల్ గురించి ఎంక్వైరీ మొదలు పెట్టేటప్పుడు ఇలాగే గొప్పగా మాట్లాడతారు కానీ వాడు మన చేతికి చిక్కి తన్నులు తిని కుయ్యో ముర్రోని మొత్తుకుని చేతులెత్తి దండం పెట్టేటప్పుడు మనకి కామెడీగా జోకర్లా కనిపిస్తాడు కనిపిస్తారు అలాగే వీడిని కూడా జోకర్ లా చూడాలి నమస్కారం మీరు పెట్టే చూస్తూనే ఉన్నాం బ్యాంకులో కోట్లలో ఉన్న డబ్బు మీ డబ్బు ఆ డబ్బుని బ్యాంక్ తన కస్టమర్స్ కి అప్పుగా ఇస్తుంది ఆ అప్పే ఎంతో మందిని చదివించింది ఎందరినో వ్యాపారవేత్తలను చేసింది ఎందరికో ఉద్యోగాలు ఇచ్చింది బ్యాంక్ యొక్క ఉద్దేశం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు అదొక సామాజిక బాధ్యత ఒక బ్యాంకు కార్యాచరణ విఫలమైతే అది దేశ ఆర్థిక వ్యవస్థనే బాధిస్తుంది అటువంటి బ్యాంకుని ని దోచుకోబోతున్నారంటే మీరు బాధపడాలి ఈ మీమ్స్ని చూసి నవ్విన వాళ్లలో ఎంతమంది బాధపడ్డారు లోపల ఉన్న దొంగల ముఠాకి బయట నుంచి ఒక గుంపు సాయం చేస్తాం దాన్ని మీరు తలుచుకుంటే అడ్డుకోగలరు అనుమానించే విధంగా మీ చుట్టూ ఎవరైనా ఉన్నా ఏమైనా జరిగినా మాకు తెలియజేయండి మా ప్రాణాలు పణంగా పెట్టి మేము ఇక్కడ ఉన్నది మీకోసమే అని మర్చిపోకండి జయంత్ ఇక్కడ జరిగేదంతా వాడికలా తెలుస్తాం ఈ రోడ్లో ఉన్న సీసీటీవీ కెమెరాలు అన్నింటినీ కట్ చేయండి మీడియా ఎవరు ఉండకూడదు అందరిని పంపించేయండి లైవ్ కట్ అయిపోయింది టైం లేదు ప్లాన్ తెలిసిందా లేదు వెతుకుతున్నాను కనిపెడతాను జాగ్రత్త ఓకే డాక్టర్ కమాండర్ చీఫ్ లైన్ లో ఉన్నారు సార్ బ్యాంక్ లో ఉన్న క్రిమినల్స్ ఎవరైనా ఐడెంటిఫై చేయగలవా మాస్క్ వేసుకున్నారు సార్ ఒకడు తెల్ల చొక్క ఆరుగురేమో నలుపు ఒకడు ఆకు పచ్చ ఇంకొకడు బ్లూ తెల్ల చొక్కా ఒకటి చాలా డైరింగ్ గా పిచ్చోడు చేతి గన్ దొరికినట్టు షూట్ చేశారు సార్ మొత్తం ఎంతమంది తొమ్మిది మంది సార్ అయితే ముగ్గురు లోపల ఉన్నారు సార్ బ్యాంక్ మెయిన్స్ ఎవరిని యాక్సెస్ చేయండి మార్నింగ్ అతను బ్యాంక్ లోకి ఎంటర్ అయిన కృతజ్ఞత ఏం దొరకలేదు ఎక్కడైనా ఎన్ని సెన్ పెట్టారు సార్ కోస్టల్ ఏరియా క్లియర్ సార్ హెలికాప్టర్ ఏది వరకు